నానమ్మ నానమ్మ, నాకు ఒక కథ చెప్పవా నిన్నట్లాగే?
My God, నానమ్మ.
నా చిట్టి తల్లి, నా బంగారు తల్లి, అలా పేటలో పోయి చెప్పుకుందామా?
పెరటి పాట పెరటి బేస్.
ఏంటి ఏదో పాచిపోయిన వాసన వస్తుంది?
ఏం లేదండి, నిన్న మిగిలిపోయిన ఉప్మా ఉంటే పడేయడానికి వెళ్తున్నా.
అంత ఎక్కువగా ఎందుకు చేసావే?
మీకోసమే, తిని బలుస్తారని.
దీని పేరు ప్రభావతి. కోపం చాలా అతి, అసలు లేదు మతి, ఇది పెద్ద కోతి.
మీకు పగులుద్ది మూతి.
అబ్బో,
అయినా ఇంత చేసి పడేసే బదులు ఆ ముసలిదానికి పెడితే పోలే.
అయ్యో.
అత్తయ్యా, ఓ అత్తయ్యా, మీకోసం ఉప్మా చేశాను, తినండి.
అమ్మ ప్రభావతి, ఈ ఉప్మా పాచిపోయిందమ్మా.
పాచిపోయిందా? నీకోసమని వేడి వేడిగా జీడిపప్పు తీసుకొని తెమ్మంటావా? పాచిపోయిందట పాచిపోయింది. అయినా ఈ వయసులో అంతంత తిని ఒలింపిక్స్ కి వెళ్ళి వెయిట్ లిఫ్టింగ్ చేస్తావా ఏంటి? సిగ్గు లేకపోతే సరే. చిచ్చి, పెట్టింది తిను, లేదంటే ఒక మూలన పడి ఉండు.
అయ్యో దేవుడా.
ఏమండి, నేను ఇంట్లో ఇంతమందికి చాకిరీ చేయలేనండి.
నీకు ఇప్పుడు ఏమైందే?
ఇంకా ఏం కావాలండి? మీరు పొద్దుననగా వెళ్తారు, పాప స్కూల్ కి పోతుంది, మీరు వచ్చేదాకా నేను ఆ ముసలిదానికి సేవలు చేయలేకపోతున్నాను.
అంత గొప్ప సేవలు ఏం చేసావే?
ఏం చేశానో మీకు చెప్పాలా ఏంటి? ఆ మాత్రం అర్థం చేసుకోలేరా?
అయ్యో
ఇప్పుడు నీకేమైంది? ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
ఏం చెప్పాలి?
వృద్ధాశ్రమానికి ఫోన్ చేసి ఆ ముసలి దాన్ని పంపించేయండి.
ఈ వయసులో ఆమె ఎక్కడికని వెళ్తుంది?
ఎక్కడ ఒకటి పంపించండి. ఊరంతా ఉన్నాయి వృద్ధాశ్రమాలు, ఎక్కడ ఒకటి చేర్చండి. ఇప్పుడే ఫోన్ చేయండి.
ఆ చేస్తున్నాలే. హలో, పక్కూరి వృద్ధాశ్రమమా అండి? ఒక ముసలావిడను మీ వృద్ధాశ్రమంలో చేర్చాలనుకుంటున్నాను. అనాథలను మాత్రమే చేర్చుకుంటారా? సరే అండి.
అనాథనే చెప్పండి, ఇంకా ఊరికి ఫోన్ చేయండి.
హలో, పక్కూరి కడపండి.
కడబండి.
పక్కూరి కడపాశ్రమం అండి. మీ ఆశ్రమంలో ఒక అనాథను చేర్చాలనుకుంటున్నామండి. ఒక ముసలావిడ చేరాలనుకుంటుంది.
My God, my God.
రేపు రమ్మంటారా అండి? మర్చిపోతా.
ఇప్పుడే వస్తున్నామని చెప్పండి. ఏం చెప్పాలో కూడా తెలియదు. చిచి.
ఏంటి నాన్న, నానమ్మను ఎక్కడికి తీసుకువెళ్తున్నారు?
లైటింగే లేదు.
ఏమీ లేదా.
నీకెందుకు, నోరు మూసుకొని చదువుకోపో.
అమ్మా, నువ్వు కొంతసేపు ఆగు. నువ్వు చెప్పు నాన్న, నానమ్మను ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
ఏమీ లేదమ్మా, మీ నాన్నకు వయసు అయిపోతుంది కదా, ఇంట్లో చూసుకోవడానికి ఇబ్బందిగా ఉంది, అందుకే వృద్ధాశ్రమంలో చేర్చాలనుకుంటున్నాం.
అవునా? అయితే ఆ నెంబర్ నాకు కూడా ఇవ్వు నాన్న. మీరు ముసలోళ్ళు అయ్యాక మిమ్మల్ని కూడా అక్కడికే పంపిస్తా.
చూడండి ఇది ఎలా మాట్లాడుతుందో. ఆ ముసలిదాని గారాబం వల్ల ఇది ఇలా తయారైంది.
అమ్మా, నేను కొంతసేపు ఆగమన్నాను కదా. ఇందాక ఆ పాచిపోయిన తిండి నానమ్మకి పెట్టే బదులు నువ్వు తినొచ్చు కదా, లేకపోతే నాన్నకు పెట్టచ్చు కదా, పోనీ నాకు ఇవ్వచ్చు కదా. ఎందుకమ్మా నానమ్మ అంటే నీకు అంత కోపం? అయినా నీ తెలివి ఏమైంది నాన్న? నువ్వు చిన్నప్పుడు నన్ను ఎంత బాగా చూసుకునేవాడివి, నిన్ను కూడా నానమ్మ అంత బాగా చూసుకునేది కదా. ఆ మాత్రం అర్థం కాలేదా? అయినా మీకంటే నన్ను నానమ్మే బాగా చూసుకుంటుంది. రోజు కథలు చెప్తుంది, పాట పాడుతుంది, నాతో ఆడుకుంటుంది. ఇప్పుడు నానమ్మ వెళ్ళిపోతే నాతో ఎవరు ఆడుకుంటారు నాన్న? నానమ్మతో పాటు నన్ను కూడా పంపించేయండి, అప్పుడు మీరిద్దరే హ్యాపీగా ఉండొచ్చు.
అంత పెద్ద పెద్ద మాటని మమ్మల్ని బాధ పెట్టకు తల్లి.
My God.
మరి నానమ్మ బాధపడదా అమ్మా?
నాన్న కూతురు ఒకటే ఫైట్.
మా తప్పు తెలుసుకున్నాం తల్లి, మమ్మల్ని క్షమించమ్మా.
నన్ను కాదు, నానమ్మ దగ్గరికి వెళ్ళి ఆమె కాళ్ళ మీద పడి క్షమించమని అడగండి.
కాలు మీద పడతాను, మెత్తి మెత్తి. ఉండు ఉండు, ఇంకా రాలే. ఉండు, కవర్ కవర్.
అయ్యో దేవుడా.
తిప్పు తిప్పు తిప్పు.
తిప్పే కదా ఉన్నానా? ఓ my God.
మమ్మల్ని క్షమించండి అత్తయ్య,
మమ్మల్ని క్షమించమ్మా.
మా తప్పు తెలుసు.
Family photo.
Photo కూడా తెద్దాం.
వెరీ గుడ్, లేవండి, ఇంకా క్షమించిందిలే. ఎందుకంటే మా ముసలిది బంగారు కొండ.
అయ్యో.
ఏమ్మా?